మంచి చాక్లెట్ కలరు. మొక్క ఇరిచి చూడన్నా, మధ్యలోకి ఇరు, ఎంత సాఫ్ట్గా ఇరిగిందో చూడండి. ఇటు చూసినా మొత్తం అదే చాక్లెట్ కలరు. అంత మందాన ఉన్నా సరే చాలా సింపుల్గా విరుగుతుంది. ఒరిజినల్ తాటి బెల్లం లక్షణాలు ఇది ఒకటి. ఇక్కడ చూసినట్లయితే ఇంత మందంలో ఉన్నా కానీ చాలా సింపుల్గా విరగటాన్ని మీరు చూశారు. బయట రోడ్ల మీద అమ్మే చూసినట్లయితే మీరు బండలతో సుత్తులతో పగలగొట్టినా సరే విరగదు. ఇది చూసేసరికి అంత సింపుల్గా విరుగుతుందో చూడండి. నేను రెండు వేలతో ఇరిస్తేనే ఇంత మందంలో ఉన్నది కూడా ఎట్లా ఇరిగిందో చూడండి. అంత సాఫ్ట్గా విరుగుతాయి. ఒరిజినల్ తాటి బెల్లం ఇంత సాఫ్ట్గా ఉంటుంది.
Hello friends, welcome back to M S R Ayurvedic store. ఈ వీడియోలో మనం ఒరిజినల్ తాటి బెల్లాన్ని చూడబోతా ఉన్నాం. హోల్సేల్గా మేము ఒరిజినల్ తాటి బెల్లాన్ని సేల్ చేయడం జరుగుతూ ఉంది. ఒక కేజీ నుంచి ఎన్ని వందల కేజీలు కావాలన్నా సరే హోల్సేల్గా ఈ తాటి బెల్లాన్ని సప్లై చేస్తూ ఉన్నాం. ఇక్కడ మీరు స్క్రీన్ మీద ఒరిజినల్ తాటి బెల్లాన్ని చూస్తూ ఉన్నారు. ఈ ఒరిజినల్ తాటి బెల్లాన్ని తినటం మూలంగా అనేక ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉంటాయి. ఈ మధ్యకాలంలో మనం చూసినట్లయితే హైవేస్ మీద కావచ్చు, కొన్ని చోట్ల నల్ల బెల్లాన్ని తాటి బెల్లంగా చెప్పుకుని అమ్ముకుంటా ఉన్నారు. మేము కూడా హైవేస్ మీద వెళ్ళేటప్పుడు ఆగి చూసినప్పుడు వాళ్ళు నల్ల బెల్లాన్ని తాటి బెల్లంగా చెప్పి అమ్ముకుంటా ఉన్నారు. అది కూడా ఒక కేజీ వచ్చేసరికి రెండు వందల యాభై మూడు వందల రూపాయలకి ఈ నల్ల బెల్లాన్ని తాటి బెల్లంగా చెప్పుకుని వాళ్ళు అయితే అమ్ముకుంటా ఉన్నారు. వాళ్ళని మేము అడిగినప్పుడు ఒక వంద కేజీలు కావాలి ఎంతకి ఇస్తామని అడిగినప్పుడు యాభై ఐదు రూపాయలకి అరవై రూపాయలకి కూడా ఇస్తానన్నారు. ఈ విధంగా వాళ్ళు మామూలు నల్ల బెల్లాన్ని తాటి బెల్లంగా చెప్పి అమ్ముకుంటా ఉన్నారు. గతంలో మనం ఒక వీడియో పెట్టినప్పుడు మన యొక్క తాటి బెల్లం కోసం ఫోన్ చేసి హైవేస్ మీద మేము తొంభై రూపాయలకి వంద రూపాయలకి కొన్నాం, మీ తాటి బెల్లం ఏంటి నాలుగు వందల నుంచి ఐదు వందల రూపాయలు చిల్లర చెబుతా ఉన్నారని చాలా మంది క్వశ్చన్ చేస్తా ఉన్నారు. నేను వాళ్ళని అడగటం జరిగింది, మీరు కొన్నది ఒరిజినల్ తాటి బెల్లమా లేకపోతే హైవేస్లో అమ్మే నల్ల బెల్లాన్ని తాటి బెల్లంగా అమ్ముకుంటుందా అని తీసుకుని తింటా ఉన్నారని వాళ్ళని అడిగినప్పుడు వాళ్ళకు ఒక క్లారిటీ అయితే లేదు. ఈ వీడియోలో నేను కొంత క్లారిటీని కూడా మీకు ఇవ్వబోతా ఉన్నాను. ఈ వంద శాతం ఆర్గానిక్ తాటి బెల్లాన్ని మీరు చూస్తూ ఉన్నారు. ఇదే వీడియోలో మనం ప్యాకింగ్ సెక్షన్లో కూడా వెళ్ళబోతా ఉన్నాం. లైవ్లోనే నేను మీకు ఆ వీడియోని కూడా చూపించబోతా ఉన్నాను. ఇక్కడ మీరు చూస్తూ ఉన్నారు ఇంత మందంలో ఉన్న ఈ తాటి బెల్లం ఎంత సింపుల్గా విరిగిద్దో చూడండి. ఇక్కడ మీరు చూసినట్లయితే ఈ ఒరిజినల్ తాటి బెల్లం లక్షణాల్లో ఇది ఒకటి. ఇక్కడ మీరు చూస్తా ఉన్నారు ఎంత మందంలో ఉందో చూడండి. కేవలం రెండు వేలతో పట్టుకుని మనం విరిచినట్లయితే ఎంత సింపుల్గా విరిగిద్దో చూడండి. ఇది మొదటిగా మీరు గుర్తుంచుకోవాల్సిన విషయంలో ఇదొకటి. ఒరిజినల్ తాటి బెల్లం అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది. మీరు ఇక్కడ చూస్తే ఇంత సాఫ్ట్గా విరుగుతుంది కదా, సౌండ్ చూడండి ఏ విధంగా వచ్చిందో. సౌండ్ చూస్తేనే ఉన్నా చాలా గట్టిగా ఉన్నట్లుగా సౌండ్ అయితే వచ్చింది.
ఈ విధంగా సౌండ్ అయితే చాలా గట్టిగా ఉన్నట్లు వచ్చింది, కానీ విరిస్తే మాత్రం చూడండి ఎంత సింపుల్గా విరిగిద్దో. ఇంత మందంలో ఉన్న తాటి బెల్లం కూడా ఎంత సింపుల్గా విరుగుతుందో మీరు చూడండి. గతంలో నేను ఫోన్ చేసిన వాళ్ళని అడగటం జరిగింది, మీరు కొన్న తాటి బెల్లం అనేది గట్టిగా ఉందా లేకపోతే చేత్తో విరిస్తేనే విరుగుతుందా అని వాళ్ళని అడిగినప్పుడు వాళ్ళు సుత్తులతో కొట్టినా సరే బండలతో కొట్టినా సరే ఆ తాటి బెల్లం అనేది విరక్కోకుండా చాలా గట్టిగా ఉందని వాళ్ళు చెబుతా ఉన్నారు. మీరు గమనించవలసిన విషయాల్లో ఇది కూడా ఒకటి. అదేవిధంగా ఇప్పుడు మనం ఈ ఒరిజినల్ తాటి బెల్లం యొక్క టేస్ట్ గురించి మాట్లాడుకోవాలి. ఈ ఒరిజినల్ తాటి బెల్లం యొక్క టేస్ట్ అనేది కొంచెం వగరగా, అదేవిధంగా కొంచెం గరుగ్గా ఉన్నట్లు, తీపిగా ఉన్నట్లు ఉంటుంది. నేను హైవేస్ మీద తాటి బెల్లం డెబ్బై రూపాయలకి వంద రూపాయలకి కొన్న వాళ్ళు నాకు ఫోన్ చేసినప్పుడు వాళ్ళతో మాట్లాడటం జరిగింది. మీ తాటి బెల్లం ఏ విధంగా ఉందంటే చాలా తీయగా ఉంది, పంచదార బెల్లానికి దానికి తేడా ఏమీ లేదు, కలర్ ఒకటే మార్పుగా అనిపించింది అని చెబుతా ఉన్నారు. అది ఒరిజినల్ తాటి బెల్లం కాదని చెప్పడంలో మరొక నిదర్శనం అనమాట ఇది. ఈ విధంగా ఒరిజినల్ తాటి బెల్లాన్ని మీరు కొన్ని మార్పుల ద్వారా గుర్తించవచ్చు. ఈ ఒరిజినల్ తాటి బెల్లాన్ని ప్రెగ్నెన్సీతో ఉన్న లేడీస్ కావచ్చు, అదేవిధంగా షుగర్ పేషెంట్ల వరకు ఎవరైనా తీసుకోవచ్చు. ఈ ఒరిజినల్ తాటి బెల్లాన్ని చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. లోకల్గా అయితే చిన్నపిల్లలకి చాక్లెట్ లాగా ఈ తాటి బెల్లం ముక్కలను అనేది విరిసి పెడతా ఉంటారు. ఒక కేజీ నుంచి ఎన్ని వందల కేజీలు కావాలన్నా సరే ఈ తాటి బెల్లాన్ని కొరియర్ ద్వారా మీకు డోర్ డెలివరీ పంపిస్తాం. ఒక కేజీ వచ్చేసరికి నాలుగు వందల నుంచి ఐదు వందల చిల్లరగా ప్రజెంట్ మార్కెట్ అయితే ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఆ ప్యాకింగ్ సంబంధించిన లైవ్ వీడియో చూడబోతా ఉన్నాం.
చూడు ఎంత స్ట్రాంగ్.
కలర్ చూపించన్నా, కలర్ చూపించు. మంచి చాక్లెట్ కలరు.
ఆడవాళ్ళకి వెళ్తుంది.
ఒక మొక్క ఇరు చూడన్నా, మధ్యలోకి ఇరు. ఓ దాన్ని ఎంత సాఫ్ట్గా ఇరిగింది చూడండి. ఇటు చూసినా మొత్తం అదే చాక్లెట్ కలరు. చుట్టూ చూపించండి. అంత మందాన ఉన్నా సరే చాలా సింపుల్గా విరుగుతుంది. ఒరిజినల్ తాటి బెల్లం లక్షణాలు ఇది ఒకటి. ఒరిజినల్ తాటి బెల్లం లక్షణాలు ఇది ఒకటి. ఇక్కడ చూసినట్లయితే ఇంత మందంలో ఉన్నా కానీ చాలా సింపుల్గా విరగటాన్ని మీరు చూశారు. కలర్ కానీ మొత్తం చాక్లెట్ కలరు.
లోపల చూసినా కానీ ఈ విరిగిన ప్రాంతంలో మీరు చూసినా సరే ఆ చాక్లెట్ కలర్ కనిపిస్తూ ఉంది. బయట రోడ్ల మీద కొంతమంది బయట రోడ్ల మీద అమ్మే చూసినట్లయితే మీరు బండలతో సుత్తులతో పగలగొట్టినా సరే విరగదు. ఇది చూసేసరికి ఎంత సింపుల్గా విరుగుతుందో చూడండి. నేను రెండు వేలతో ఇరిస్తేనే ఎంత మందంలో ఉన్నది కూడా ఎట్లా ఇరిగిందో చూడండి. అంత సాఫ్ట్గా విరుగుతాయి. ఒరిజినల్ తాటి బెల్లం ఇంత సాఫ్ట్గా ఉంటుంది, చూడటానికి ఎంతో గట్టిగా ఉంటుంది. ఈ రెండింటిని చూడ మోగిస్తే ఎంత గట్టిగా ఉన్నట్టు సౌండ్ వస్తుంది చూడండి. ఎంత సౌండ్ వస్తుంది కదా, విరగటానికి ఎంత సింపుల్గా విరిగిద్దో చూడండి. అంత గట్టిగా సౌండ్స్ వస్తున్నాయి కదా, విరగటానికి కానీ ఎంత సింపుల్గా విరిగిద్దో చూడండి. ఎంత సింపుల్గా, అంత మందాన్ని ఉన్నా కానీ చాలా సింపుల్గా విరగటాన్ని మీరు చూస్తూ ఉన్నారు. చాలా సింపుల్గా విరుగుతూ ఉంటాయి. ఏది చూసినా సరే అదే విధానంలో చాలా సింపుల్గా విరుగుతాయి. ఇక్కడ మీరు చూడండి, నేను లైవ్లోనే చూపిస్తా ఉన్నా. ఇంత మందంగా ఉంది కదా, ఎంత సింపుల్గా రెండో చేయి సహాయం లేకుండా ఎట్లా విరుగుతుందో చూడండి. చాక్లెట్ లాగా ఎంత సింపుల్గా. అదే మీరు కల్తీ బెల్లం అయితే ఎంత గట్టిగా విరగొట్టినా సరే, సుత్తులతో కొట్టినా సరే విరగదు. ఆ విధంగా కేజీ నుంచి ఎన్ని వందల కేజీలు కావాలన్నా సరే మీకు డోర్ డెలివరీ చేయబడిద్ది. పాతిక కేజీల బాక్సులు, పది కిలోల బాక్సులు. మూత ఏమన్నా అంత గట్టిగా చాలా హార్డ్గా ఉన్నట్టుగా సౌండ్స్ వస్తూ ఉంటాయి. విరిగేటప్పుడు మాత్రం చాలా సింపుల్గా విరుగుతాయి.